హలో అండి అందరికీ. ఈరోజు అయితే మా హస్బెండ్కి నాకు ఒకటే గొడవ. ఏంటో అనుకుంటారు, పిల్లల విషయంలో. పిల్లలు ఒకటే అల్లరి చేస్తున్నారని అరిశాను, పాపనైతే కొట్టినాను. అందుకని వచ్చి మా హస్బెండ్ నన్ను అరిచాడు. వాళ్ళకి ఏమైనా అయితే చాలు నన్నే అంటాడు. వాళ్ళు అరిసిన నాకే తిట్లు, అరసపోయినా నన్నే తిట్లు పెడతాడు. ఏమైనా చేసినప్పుడు అరిసినా అంటే అరిసినవే అని తిడతాడు. ఒకవేళ ఎప్పుడైనా అరసలేకపోయినా గమ్మున అన్నామనుకో చాలు, ఇంకా ఏమి పిల్లల్ని అరసను కూడా అరసవా అని అంటాడు. ఇట్లా ఉంటుంది. ఆకు వచ్చి ముళ్ళు మీద పడినా, ముళ్ళు వచ్చి ఆకు మీద పడినా తలిగేది దెబ్బ ఆకుకే కాబట్టి. మీ ఇంట్లో కూడా ఇట్లనే ఉంటారా? అలా ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అసలు నాకు మా హస్బెండ్కి ఇట్లా కనీసం నెలకు ఒక రెండు సార్లు అట్లా గొడవ వస్తుంది. ఈరోజైతే నేను మా ఇంట్లో దోశ పోయడానికి ఎర్రగారము, చట్నీ, పప్పుల పొడి ఇన్ని ఆడేయాల్సి వస్తుంది. దోశ పోయాలంటే ఇవన్నీ ఉంటేనే దోశ తింటారు, లేకపోతే దోశ అనేది మా వాళ్ళు టచ్ కూడా చేయరు. ఇలా ఉంటుంది వాళ్ళ ఇంట్లో పని. ఒక్కొక్కరు దోశ పోస్తూ వాళ్ళకి పెడుతూ, ఇంకా నేను పక్కన ఒక్కొక్కరి ఒక్కొక్క దోశలు అయితే పోసేసి పెట్టించేస్తున్నాను. ఏం చేస్తాం, పిల్లలు అన్నాక తిట్లు తప్పవు అన్నట్టు నాకు ఇదే పరిస్థితి అయిపోతుంది మా ఇంట్లో గొడవకి.